రాజకీయాల్లో ప్రజలు మారాలో మేం మారాలో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఖచ్చితంగా ఆసన్నమైంది. ఆరోగ్యాలు పాడు చేసుకుని, కుటుంబాలను వదులుకుని, రాత్రి పగలు తేడా లేకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులకు ఒంట్లో బాగాలేదంటే ఆలోచించకుండా ఆస్తులు అమ్ముకుని ఈవేళ ఎలక్షన్ల కోసం మనం చేసినటువంటి అప్పులకి బహుశా నా కుటుంబం మొత్తం నాది, తమ్ముడిది, అందరు ఆస్తులు అమ్మినా కూడా తీర్చలేని స్థాయిలో ఇవాళ అప్పులు చేసాం. ఇవాళ ఎక్కడికి పోతా ఉన్నామో, రాజకీయాలు ఎక్కడికి పోతున్నాయో, దేనికోసం నిజంగా ఇవాళ ఈ వ్యవస్థలో కొనసాగుతున్నాం, ఎవరి కోసం కొనసాగుతున్నాం అనేది కూడా నిజం నిజంగానే ప్రశ్నార్థకంగా ఉంది. ఇది బహుశా నేను ఒక్కడే కాదు, అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి ప్రశ్నే. బట్ ఏది ఏమైనా సరే నా తల్లిదండ్రులు నాకు చిన్ననాటి నుంచి మాకు నేర్పిన పాఠాల ద్వారా ప్రజల కోసం పనిచేస్తాం. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే ఆఖరి శ్వాస వరకు కూడా ఖచ్చితంగా నిలుస్తాం. కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కాపులను ఉద్ధరించే నాయకులు, గొప్ప గొప్ప వాళ్ళు, కాపుల కోసం రిజర్వేషన్ల కోసం ఏమో ముద్రగడ పద్మనాభం గారు రోడ్లెక్కి ఆయన తన్నులు తింటాడు, ఆయన భార్యను తిట్టించుకుంటాడు, ఆయన ఇంట్లో వాళ్ళని ఈడ్చుకెళ్ళేటట్టు చేయించుకుంటాడు. ముద్రగడ పద్మనాభం కాపుల కోసం కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు కనీసం కన్నెత్తి చూడనటువంటి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళు గొప్ప గొప్ప హీరోలు. వాళ్ళని చూసి కాపులందరూ మాలాంటి వాళ్ళని పనికి మాల వాళ్ళ కింద చూస్తారు కాపులు, వాళ్ళేమో పెద్ద పెద్ద హీరోల కింద కనిపిస్తారు. ఈ హీరోలు ఏం చేస్తారో కూడా చూద్దాం, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ లాంటి ఒక గొప్ప చట్టాలు తయారు చేసే వ్యవస్థలో విభజన చట్టాలని, విభజన హామీలని నెరవేర్చని పార్టీలకి పట్టం కడతారు ఈ ప్రజలు. ఆ పార్టీలకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఖచ్చితంగా. వాళ్ళ తెలివితేటలకి, వాళ్ళ ఎత్తులకి, వాళ్ళ వ్యూహాలకి మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా పనిచేయము అనేది ఖచ్చితంగా ఈవేళ ఈ ఎన్నికలు చూస్తే అర్థమవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా కంగ్రాచులేట్ చేయాలి. ప్రజలకి అంతకంటే కూడా కంగ్రాచులేట్ చేయాలి. బహుశా ఓటమి అనేది కూడా చిన్న ఓటమి ఇవ్వలేదు మాకు, చాలా గొప్ప తీర్పిచ్చారు. నాలాంటి వాడిని ముప్పై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఓడించారు. లోకేష్ గారు పెద్ద నాయకుడు, తొంభై వేల ఓట్లతో ఆయన గెలిచాడు. ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి చాలామందికి డెబ్బై వేలు, అరవై వేలు, ఎనభై వేలు ఓట్ల మెజారిటీలు. ఈ మహనీయులందరూ, ఈ గొప్ప గొప్ప నాయకులందరూ ఏం చేస్తారో ఈ రాష్ట్రానికి చెయ్యండి అని చెప్పని అడుగుతూ, మేము కూడా చూస్తాం ఒక ఆరు నెలల్లో సంవత్సరం కాలం ఎంత ఓడబొడుస్తారో, ఏమి రాష్ట్రానికి చేస్తారో, మేము చేయలేని దానికంటే మీరు అంతకంటే గొప్పగా ఏం చేశారో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే చూసాం. మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు ప్రజలు మిమ్మల్ని నమ్మారో మోసపోయారో, మేం మోసపోయామో అనేది ఆరు నెలల్లో ఏడాది కాలము వేచి చూస్తేనే అర్థమవుతుంది. దానికోసం ఖచ్చితంగా వేచి ఉంటాము అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి కూడా పార్లమెంట్కి కానీ, రాజమండ్రి నగరం, రూరలు, రాజానగరం, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర అన్ని నియోజకవర్గ కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరికీ కూడా నా యొక్క కంగ్రాచులేషన్స్. మా పక్కనే ఉన్న నియోజకవర్గం శాసనసభ్యులను చూసి బహుశా రాజకీయ పాఠాలు నేర్చుకోలేము. ప్రజలకి పలానా సమయంలోనే రండి, పలానా రోజే రండి అని చెప్పి బయట బోర్డులు పెట్టాలి. కుదిరినప్పుడల్లా అమెరికా వెళ్ళి రావాలి. అలా వెళ్ళొస్తే అరవై నాలుగు వేలు డెబ్బై వేల ఓట్లు మెజార్టీలు వస్తాయి. రోజు ప్రజల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కాళ్ళు వాళ్ళ చేతులు పట్టుకుని వాళ్ళ కష్టం వచ్చిందంటే పరుగులు పెడితే రావు ఓట్లు, ముప్పై నాలుగు వేల ఓట్లతో ఓడిపోతాం. ఎప్పుడైతే మన ఇంటి బయట బోర్డులు పెడతామో, ఎప్పుడైతే అమెరికాలో వెళ్ళి వస్తామో, అదే పనిగా గెలిపించంగానే పోయి అమెరికాలో కూర్చుంటామో అప్పుడు అరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి అనేది మంచి పాఠాలు నేర్చుకున్నాం. రాజకీయాలన్నీ కూడా ఈ ఎన్నికలు చాలా పాఠాలు నేర్పించినాయి అని చెప్పి కూడా తెలియజేస్తూ, పాత్రికేయ సోదరులకు కూడా ఈ ఐదు సంవత్సరాలు మాకు అందించినటువంటి మీ తాలూకా సపోర్ట్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రజల్లోనే ఉంటాం. ఖచ్చితంగా మళ్ళీ మా రోజు వస్తుంది, మేము చేసినటువంటి మంచి ఏంటి అనేది ప్రజలు గుర్తించే రోజు వస్తుంది అనే నమ్మకం మాలో ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. డెఫినెట్గా కమిటెడ్గా పార్టీ కష్టంలో ఉన్నప్పుడు పార్టీని గట్టిగా ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్ని కూడా ఈ ధనుంజయ రెడ్డి అనే పనికి మాలిన అధికారులు ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తే వాటి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి, వాళ్ళని అప్పుల పాలు చేసి, వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయేటట్టుగా చేసి వేళ పార్టీని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేశారు.
Sir skill skill development
sir, ఐదేళ్ల కాలం మీరు ఏం ఏం మాట్లాడకుండా ఉన్నారేమండి?
మాట్లాడకుండా ఉండేదని అంటే వేళ ఒకటే అన్నా, నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, నీకు ఒక భ్రమలో బ్రతికాం మేము అందరం, భ్రమలో బ్రతికాం మేము, అంత గొప్పగా మా అంత పాలన చేయలేదని. మా అంత గొప్పగా పాలన చేశామా లేదా, మేము భ్రమలో బ్రతికామా లేదా అనేది ఒక ఆరు నెలలు ఆగితే అందరూ నేను నిజాయితీ, నేను నేను భ్రమలో ఉన్నానా, ప్రజలు భ్రమలో ఉన్నారా, లేకపోతే ఎవరు భ్రమలో ఉన్నారనేది ఐదు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నదానికి అన్ని అర్థాలు బయటకు వస్తాయి.
sir skill
sir ఇప్పుడు మీరే సార్ ఇందాక మీరే ధనుంజయ మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వాడి వల్ల మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వల్ల మేము ప్రజలకి సేవ చేయలేకపోయాం, అతను ప్రతిదీ ఫైల్స్ అయ్యి తొక్కు పెట్టేయడని మీరే అన్నారు, మీరే ఒప్పుకున్నారు.
అందరికీ చెప్తాను, ఒకరి ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరికీ చెప్తాను.
అంటే ప్రజలకు మీరు సేవ చేయలేదంటారా?
ప్రజలకి సేవ చేయలేదని నేను చెప్పలేదన్న, చేసినవన్నీ చెప్పా నీకు. బట్ ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు, కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరికి ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి ఆరు నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోని నూట ఎనభై రోజుల్లో కనీసం అంటే యాభై నుంచి అరవై రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం. అది నేను పని చేయలేదు, సేవ చేయలేదని చెప్పలే, నేను ఏమేం చేశాను చెప్పా. ఇవాళ మేము చేసింది ఎవరు చేయలేదన్నా.
మీ వాటమి వాళ్ళకి ఆపాదిస్తున్నారా మీరు?
మీరు నేను అందుకే చెప్తున్నా, నేను నువ్వు డిబేట్ పెడితే నేను డిబేట్కి రావడానికి సిద్ధంగా ఉన్నా. అవతల ప్రతిపక్ష పార్టీలైనా సరే, లేకపోతే పాత్రికేయ సోదరులైనా సీనియర్ జర్నలిస్టులు వచ్చినా కూడా ఏ గ్రామాన్ని తీసుకోండి మీరు, ఆ గ్రామంలో వాళ్ళు ఏం చేశారు, ఇవాళ నేనేం చేశాను అనేది చూపిస్తా, ఆన్ రికార్డ్ చూపిస్తా ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలకి మీకు కొద్దిగా స- ఏమంటే మీకు మీకు మిగిలిన ఎమ్మెల్యేలకి కొద్దిగా ముఖ్యమంత్రి గారితో ఉన్న యాక్సెస్ డిఫరెన్స్ గా ఉంది.
వాళ్ళు ఏమి చేయలేదు కాబట్టే వాళ్ళు ఏమి చేయలేదు కాబట్టే మీకు మీకు విజయాన్ని ఇచ్చారు కదా, మరి మీ అసమర్థత కాదా అది?
మిగిలిన ఎమ్మెల్యేలు ఓపెన్ గా చెప్పలేరు, కానీ మీకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న చనువుతోటి ఇదే ధన- ధనంజయ రెడ్డిని మార్చండి అని ఎందుకు చెప్పలేకపోయారు?
నేను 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 అదే చెప్తున్నా అన్న అన్న నేను అదే చెప్తున్నా. ముఖ్యమంత్రి గారు ఎన్నికల అనంతరం కూడా ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ప్రపంచం అంతా మన వైపు చూడబోతా ఉంది, మన గెలుపుని చూడబోతా ఉంది అని చెప్పని ఆయన చెప్పాడంటే ఏ స్థాయిలో ఆయన ట్రాన్స్లో ఉన్నాడు, ఆయన ఏ స్థాయిలో ట్రాన్స్లో ఉంచారు. నిత్యం ప్రజల్లో ఓదార్పు యాత్ర నాకు ఇవాళ కూడా గుర్తు. తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటల దాకా ప్రజల్లో తిరిగి ఇలా కునుకుపాట్లు వేస్తూ గంట రెండు గంటలు పడుకుని, ఆ గంట రెండు గంటలు కూడా పడుకోకుండా తిరిగినటువంటి రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేవాడు ఆయన. అలాగే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది సంవత్సరాలు ఓదార్పు యాత్ర దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రజా సంకల్ప యాత్ర వరకు కూడా నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు ఆయన. ఆయనకి what is what తెలిసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ రకమైనటువంటి సమస్య ఉంది, ఏ వర్గానికి ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది చూసే ప్రజా మేనిఫెస్టోని తయారు చేశాడు ఆయన, నవరత్నాల పథకాలను తయారు చేశాడు ఆయన. ఈవేళ ఆ రకమైనటువంటి ప్రజలతో అటాచ్మెంట్ లేనివ్వకుండా కొంతమంది అధికారులు చేసినటువంటి పని తప్పితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ఉంది. మీరే చూస్తారు ఆరు నెలలు పోయాక what is Jaganmohan Reddy అనేటువంటి దేశం అంతా తెలుస్తుంది ఖచ్చితంగా.
అంటే మీ ప్రభుత్వం
Sir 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 అంటే మీ ప్రభుత్వం
ఏమన్నా
వాటమిని వాళ్ళ మీద అధికారుల మీద ఆపాదిస్తున్నారా సార్?
తీసుకున్న లిక్కర్ పాలసీ వల్ల
మీరు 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 వాటమి చెంది ఆ వాటమిని అధికారుల మీద ఆపాదిస్తున్నారా?
ఏమన్నా అధికారులు అని అందరినీ అనలేదన్నా నేను.
అదే ధనంజయ రెడ్డి వాడు చెత్తాధికారులు ఉన్నారు అంటే అది ఆయన దృష్టిలో తీసుకుపోవడం పోవడం మీదే కదా అసమర్థత.
అవును,
మీరు ఎందుకు ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ లాంటి అతిపెద్ద ఆరోపణ మీరు ఇక్కడే చేశారు, అలాంటిది ఆయన దృష్టిలో ఎందుకు పెట్టలేకపోయారు మీరు?
నే నేను తీ నేను తీసుకెళ్ళాను అనే కదన్నా నీకు చెప్తుంది. తీసుకెళ్ళాను, పదిసార్లు తిరిగాను, నా దగ్గర on record C on record C M P ఉంది.
అది కాదు, వాటమి మీరు అధికారుల మీద ఆపాదిస్తున్నారు.
నేను ఎవరికి ఆపాదించట్లేదన్నా, నాకు నేనే ఆపాదించుకున్నా.
అలాంటి చెత్త అధికారుల వల్లే మేము ఇది అయిపోయామంటున్నారు కదా.
అవునన్నా, నేను చెప్తుంది, నేను ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, మేమేమీ చేయలేదు, మేము ప్రజలకేం చేయలేదని చెప్పట్లే. నేనేం చేశానో చెప్పా నీకు. ఏ గ్రామాన్ని తీసుకో, నీకు నచ్చిన గ్రామం, నీకు నీకు తోచిన గ్రామం, నీ అదే చెప్తున్నాను నీకు.
వాళ్ళు ప్రజలు ఎందుకు విశ్వసించట్లేదు సార్? మీరు చేసిన అభివృద్ధినే ప్రజలు ఎందుకు విశ్వసించలేదు? ఇప్పుడు పెందుర్తి పెందుర్తి సరిగా అభివృద్ధి చేయలేదని మీకు ఇచ్చారు అవకాశం, మీరు సరిగా చేయలేదనే కదా వాళ్ళు.
నీకు ఇప్పుడు దాకా ఏం చెప్ నీకు ఇప్పుడు దాకా ఏం చెప్తున్నా అన్న, నేను చెప్పేదంతా అదే.
అదేనండి,
అది ప్రజలు ఆలోచించుకోవాలి అనేది నేనే నేను తప్పు చేస్తా.
అంటే తప్పంతా అధికారుల మీద ప్రజల మీద ఆపాదిస్తున్నారు. మీరు తప్పు చేస్తారు, మీ మీద వచ్చిన ఆరోపణలు
నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే అన్నా, నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే నన్ను. నేను చెప్పేది ఏంటంటే, నేను పని చేశాను చేయలేదు అనేది ఈ ఊరికినే ఇక్కడ మాట్లాడుకోవసరలే. నా ప్రతిపక్షం వాళ్ళు అయినా సరే, లేకపోతే మీ సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా వచ్చినా, మీకు తోచిన గ్రామం, మీకు నచ్చిన గ్రామం, ఏది నచ్చితే అది పిక్ చేయండి, పలానా గ్రామం అని. ఆ గ్రామం మీద డిబేట్ చేద్దాం. వాళ్ళు ఏం చేశారు నేనేం చేశాను అనేది డిబేట్ చేద్దాం. అదే చెప్తున్నా నేను. ఇన్ని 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 పనులు చేసినా, అరే నీ నీకు ఇంతసేపు చెప్తుంది అదే కదా, ఓటు వేయలేదు నాకు, నేను ఇన్ని పనులు చేసినా కూడా, అంటే పని చేయడం నాది తప్ప, లేకపోతే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇంకా తెలుసుకోవాల్సి ఉంది అని చెప్పాను నీకు.
దానికి ఓటే కదండి రిఫరెండం అనేది. రిఫరెండం అనేది ఓటే కదా, మళ్ళీ మనం చెప్పాల్సింది ఎందుకు ప్రజలకి?
అదే చెప్తుంది నేను.